Megastar Chiranjeevi చిన్న కూతురు శ్రీజ మాజీ భర్త కళ్యాణ్ దేవ్ కూతురి కోసం పరితపించిపోతూ ప్రస్తుతం తన తల్లి వద్దే ఉంటున్న కూతుర్ని గుర్తు చేసుకుంటూ అప్పుడప్పుడు తండ్రి దగ్గరికి వస్తున్న కూతురి కోసం ఎమోషనల్ అవుతూ అతడు పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ గురించి కూడా పరిచయం అవసరం లేదని చెప్పాలి. మొదట శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తితో పెళ్లి చేసుకుని ఓ కూతురు పుట్టిన తర్వాత మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుంది. ఆ తర్వాత మళ్ళీ కళ్యాణ్ దేవ్ని పెళ్లి చేసుకుని ఓ కూతురు కూడా పుట్టింది. ఆ కూతురు నవిష్క. అయితే కొంతకాలం వరకు భార్యాభర్తలుగా వీళ్ళు కలిసి ఉన్నప్పటికీ వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు రావడం వెనుక కారణం ఏంటో, ఆ వివరాలేంటో మనకి మాత్రం తెలియదు. కానీ వీళ్ళిద్దరు అఫీషియల్గా విడిపోయాము అని చెప్పకపోయినప్పటికీ వీళ్ళ సోషల్ మీడియాల్ని మాత్రం గమనిస్తే భార్యాభర్తలుగా వీళ్ళు విడిపోయి దూరంగా ఎవరి జీవితాలు వారు గడుపుతున్నట్లుగా మాత్రం చాలా క్లారిటీ ఇచ్చేశారు తమ తమ సోషల్ మీడియాల ద్వారా. ఇదిలా ఉంటే శ్రీజాతో విడాకులు తీసుకుని దూరంగా ఉంటున్న కళ్యాణ్ దేవ్కి మాత్రం తన ముద్దుల కూతురు నవిష్క అంటే పంచప్రాణాలు. ఎప్పుడూ కూతురు కోసం పరితపిస్తూనే ఉంటాడు. వీలు కుదిరినప్పుడల్లా అప్పుడప్పుడల్లా తన ముద్దుల కూతురు పుట్టినరోజంటూ పండుగలంటూ తన దగ్గరికి వచ్చి గడుపుతూ ఉండడంతో ఆ క్షణాలన్నీ గుర్తు చేసుకుంటూ తెగ మురిసిపోతూ ఆ వీడియోలని సోషల్ మీడియా వేదికగా చేసుకుని షేర్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి నేపథ్యంలోనే రీసెంట్గా తన పుట్టినరోజు అవడంతో తన ముద్దుల కూతురు తనతో కలిసిన క్షణాలను షేర్ చేసుకుంటూ మురిసిపోయాడు. పైగా నవంబర్ 14 చిల్డ్రన్స్ డే అవ్వడంతో తన కూతురు మీద ఉన్న ప్రేమని ఇంకొకసారి చాటి చెప్పుకుంటూ తన కూతురు పుట్టినప్పుడు తనని చేతిలో తీసుకున్నప్పుడే అర్థమైందని, తన జీవితానికి ఉన్న విలువేంటో, తన జీవితం మొత్తం మారిపోయిందని, జీవితాంతం తన కూతురుని చూస్తూ గడిపేస్తాను అంటూ తన ముద్దుల కూతురుతో ఉన్న క్యూట్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఎమోషనల్ అవుతూ అతడు పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఒక పక్క భార్యాభర్తలుగా వీళ్ళిద్దరూ విడివిడిగా దూరంగా ఉంటున్నప్పటికీ కళ్యాణ్ దేవ్ మాత్రం తన కూతురి కోసం పరితపించిపోతున్నాడనమాట. అయితే రీసెంట్గా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెట్టిన ఈ పోస్ట్ నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.